ఉంగరం గుర్తుకు ఓటు వేసి గ్రామ ప్రజలు భారీ మెజార్టీ అందించాలని దుద్దెడ గ్రామ సర్పంచ్ అభ్యర్థి అనంతుల నరేందర్ కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో ఇంటింటి ప్రచారం చేస్తూ ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేయడమే తన ఆశయమన్నారు. రెండుసార్లు ఓడినా ప్రజలపై నమ్మకంతో మూడవసారి ముందుకు వస్తున్నానని తెలిపారు. తమలో ఒక్కడిగా భావించి ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీ అందించాలని వేడుకున్నారు. పదవులు లేకపోయినా గతంలో నిస్వార్థంగా గ్రామానికి చేసిన సేవలను గుర్తించి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈసారి జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో నేను కూడా దుద్దెడ గ్రామ సర్పంచ్గా పోటీలో ఉన్నాను. ఈరోజు నిన్న మాకు గుర్తులు కూడా రావడం జరిగింది. నాకు ఉంగరం గుర్తు రావడం జరిగింది. నేను పేద ప్రజల కోసం ప్రజలందరికీ నేను మీ ద్వారా కోరుకునేది ఏంటంటే, నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపించినట్లయితే ఇంత ఇంతకు ముందు నేను అన్ని కుల సంఘాలకు కూడా పనులు చేయడం జరిగింది. గతంలో బిల్డింగులు, వాటరు, బోర్లు వేయడం జరిగింది. అలాగే వాటర్ ట్యాంకులు కూడా నిర్మించడం జరిగింది. కాబట్టి ఒకసారి నాకు అవకాశం ఇచ్చి సర్పంచ్గా గెలిపించినట్లయితే ఒక ఇరవై ఏళ్ళ ముందుకు తీసుకుపోతా అని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతున్నది. నేను గతంలో కూడా సర్పంచ్గా రెండు సార్లు ఉండి ఓడిపోవడం జరిగింది. అయినా నేను మొక్కవోని దృఢ సంకల్పంతో అలా ప్రజలతోనే ఉండి అందరికీ సేవ చేసుకుంటూ ఉన్నా కాబట్టి మీరు నన్ను దీవిస్తారని ఆశించి ఈరోజు మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి దయచేసి నాకు ఈసారి ఓటేసి సర్పంచ్గా గెలిపించినట్లయితే మీ సమస్యలన్నీ తీరుస్తానని మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.